హాయ్ అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ని సపోర్ట్ చేస్తూ ప్రతి వీడియోని లైక్ చేస్తూ మంచిగా కమెంట్ పెడుతున్న వాళ్ళు ప్లీజ్ ఈ వీడియోకి కూడా ఒక కమెంట్ అయితే చేసి లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి. ఇంకా మీ లైక్స్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ప్రతి ఒక్క లైక్ ఒక సపోర్టర్ లెక్క అనుకుంటాను. ప్లీజ్ లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి. ఇంకా ఈ వీడియో వచ్చేసి ఎప్పుడు అంటే మొన్న సోమవారం రోజు వీడియో అనమాట. ఆ రోజైతే లక్కుడు వెళ్ళిన తర్వాత, స్కూల్కి వెళ్ళిన తర్వాత స్టార్ట్ చేశాను అనమాట. ఉదయం నుంచి హడావుడి హడావుడి సరిపోయింది. ఎందుకంటే ఉదయం ఇల్లంతా శుభ్రం చేసుకున్నాను, కడుక్కున్నాను అనమాట. లోపల బయట శుభ్రంగా కడిగేశాను. కడిగేసి లక్కోడిని రెడీ చేసి స్కూల్కి పంపి అప్పుడు దేవుడి గది శుభ్రం చేయడం స్టార్ట్ చేశాను అనమాట. ఫస్ట్ అయితే దేవుడి పటాలన్నీ తీసి దేవుడి మందిరం కూడా తడిగుడ్డ పెట్టి తుడిచి ముగ్గు పెట్టి అప్పుడు ఒక క్లాత్ వేస్తానమాట. కింద కింద మీరు దేవుడి పటాల కింద ఏం వేస్తారు అని అడుగుతున్నారు. పిల్లలకి అట్టలు వేస్తాం కదండి, ఆ పేపర్ అనమాట, రోల్ ఉంటుంది కదా, ఆ రోల్ అయితే నేను దేవుడి దగ్గరికి సపరేట్గా ఒకటి పెట్టుకుంటాను. ఏదైనా బాగాలేదు అనిపిస్తే తీసి ఇంకొకటి కట్ చేసుకుని పెట్టుకుంటాను అనమాట. ఇంకా కింద అయితే ఒక క్లాత్ వేసుకుంటాను, జాకెట్ ముక్క వేసుకుంటాను, దానిపైన ఈ పేపర్ వేస్తానన్నమాట. అంటే నీట్గా కనిపిస్తుంది కదా అని చెప్పి. ఈ అగరబత్తీలు ఇవి అవి పడతాయి కదా ఎలాగా అంటే నేనైతే జాగ్రత్తగానే ఉంటానండి. మ్యాక్సిమం అంటుకోకుండా అలా ఉండేలాగే ఉంటాను. ఏదైనా ఎప్పుడైనా అగరబత్తి పడి చిల్లు పడిందంటే అది తీసేసి మళ్ళీ ఇంకో పేపర్ వేస్తానన్నమాట. కింద క్లాత్కి అయితే ఏం అవ్వదు. నేనైతే రెండు జాకెట్ ముక్కలు మూడు జాకెట్ ముక్కలు పక్కన పెట్టేసుకుంటానండి. దేవుడి దగ్గర వాడేవన్నీ కూడా దేవుడి గదిలోనే పెట్టుకుంటాను, బయట ఎక్కడ పెట్టను అనమాట. నేను ఫోర్ ర్యాక్స్ పెట్టుకున్నాను కదా, పక్కన ఫైవ్ ర్యాక్స్ ఉంటాయి. అది కూడా నేను మీషోలో ఆర్డర్ పెట్టానండి. సిక్స్ ఫిఫ్టీ ఎంతో పడింది. చాలామంది అడుగుతున్నారు దేవుడి గదిలో మీరు పెట్టుకున్న ఆ ర్యాక్స్ ఎంత ఎంత పడింది, ఇది ఎక్కడ తీసుకున్నారు అని అడుగుతున్నారు. లింక్ పెట్టమని అడుగుతున్నారు. ఆ లింక్ పెట్టినా కానీ ఓపెన్ అవ్వట్లేదు. కొన్ని కొన్ని ఓపెన్ అవ్వవు మీషోలో. నార్మల్గా టేబుల్ ర్యాక్స్ అని టైప్ చేస్తే ఆ మోడల్లో చాలా మోడల్స్ అయితే వచ్చేస్తాయి. మీకు నచ్చిన మోడల్ తీసుకోవచ్చు. ఇంకా రీజనబుల్ ప్రైస్ కాబట్టి పర్వాలేదండి. నాకైతే చాలా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకొకటి తీసుకుందాం అనుకుంటున్నాను గదిలో పెట్టుకోవడానికి. ఇంకా లక్కోడు సామాన్లు అవి విడివిడిగా, నాయి విడిగా, లక్కోడి విడిగా, అంటే ఇయర్ రింగ్స్ అలాంటివన్నీ కూడా లక్కోడి విడిగా, నాయి విడిగా అన్నీ విడివిడిగా పెట్టుకోవచ్చు కదా. బెడ్రూమ్లో పెట్టుకునేలాగా ఉండేలాగా ఇంకొకటి ఆర్డర్ పెడదాం అనుకుంటున్నాను, వేరే మోడల్లో పెట్టాలి. ఇంకా అదైతే నాకు దేవుడి గదిలో చాలా బాగా యూజ్ అవుతుందండి. ఒక్కొక్కటి ఒక్కొక్క అరలో పెట్టుకుంటాను అనమాట. పైన అయితే పై అరలో అయితే నేను అన్నీ వాడుకునే వస్తువులు పెట్టుకుంటాను. రోజు డైలీ నిత్య పూజ చేసుకోవడానికి కావాల్సిన వాడుకునే వస్తువులన్నీ ఆ పైన పెట్టుకుంటాను అనమాట. కింద వచ్చేసి ఇలా ఉతికి ఒకటి వేసాను అనుకోండి దేవుడి మందిరంలో, కింద జాకెట్ ముక్క వేసుకుంటాను అని చెప్పాను కదా, ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకునేటప్పుడు ఒకటి రెండు మూడు పెట్టుకుంటానని చెప్పాను కదండి. ఒకటి వేస్తే ఒకటి తీసి మళ్ళీ దాన్ని ఉతికి ఆరేసి ఎండబెట్టిన తర్వాత దేవుడి గదిలోనే పెట్టేసుకుంటాను, బయట ఎక్కడా పెట్టను. అలా యూస్ చేసుకోవడం వల్ల మనకి పీరియడ్స్ వచ్చేటప్పుడు అది దేవుడి గదిలోకి ఎలాగో వెళ్ళాం కాబట్టి అవి ఏమీ కూడా అంటవ్వవు. మళ్ళీ మనం దేవుడి గది అంటే పీరియడ్స్ వచ్చిన తర్వాత దేవుడి గది శుభ్రం చేసుకునేటప్పుడు వాడుకోవడానికి కూడా కొంచెం ఈజీగా ఉంటుందన్నమాట. నేనైతే అలా చేసుకుంటాను. ఇంకా నేనైతే ఇవాళ డీప్ క్లీన్ చేసుకున్నాను కదా దేవుడి గది, మొత్తం దేవుడి పటాలన్నీ తుడిచి చక్కగా దేవుడి మందిరాన్ని అయితే నీట్గా సర్దేసుకున్నాను. సర్దుకున్న తర్వాత పూజ అయితే అవ్వలేదండి. నాకు అవన్నీ సర్దుకునేటప్పటికే పదకొండు పదకొండున్నర అయిపోయిందనమాట. ఉదయం ఇల్లంతా కడుక్కున్నానని చెప్పాను కదా, ఉదయం కరెక్ట్గా నాలుగున్నరకి లేచాను. లేచిన వెంటనే చేసుకోలేకపోయాను, ఐదు గంటలకి స్టార్ట్ చేశాను అనమాట కడుగుళ్ళు. మా ఇల్లు కొంచెం పెద్దది కాబట్టి నాకు చాలా టైమే పడుతుంది, గంటన్నర ఒక్కొక్కసారి అయితే రెండు గంటలు కూడా పడుతుంది లోపల బయట క్లీన్ చేసుకోవడానికి. లోపల కొంచెం ఎక్కువ టైం పడుతుంది, ఎందుకంటే సామాన్లు అవి ఉంటాయి కదా, అవి తడకుండా కొంచెం జాగ్రత్తగా నెమ్మదిగా కడగాలి కాబట్టి లోపల కొంచెం ఎక్కువే టైం పడుతుంది. బయటకైతే అంత టైం పట్టదు, ఈజీగానే అయిపోతుంది. పైప్ ఉంటుంది కాబట్టి మోటార్కి పెట్టేసి చక్కగా కడిగేస్తాను, బయటకి అంత టైం పట్టదనమాట. ఇంకా అవన్నీ కంప్లీట్ అయ్యేటప్పటికి, కడుగుళ్ళంతా కంప్లీట్ అయ్యేటప్పటికి నాకు ఆరున్నర అయిందనమాట టైము. ఇంకా గబగబా స్నానం చేసేసి అప్పుడు లక్కోడిని అయితే రెడీ చేసి స్కూల్కి అయితే పంపేశాను. టిఫిన్ కూడా ఏం చేయలేదు, కొంచెం కాఫీ పెట్టుకుని తాగేసాను ఫస్ట్, చాలా నీరసంగా ఇంకా తలపోటుగా అనిపిస్తుందని చెప్పి అయినా నేను కూడా తాగేసామన్నమాట. ఇంకా తర్వాత మా లక్కోడికి అయితే స్నానం చేయించేసి రెడీ చేసేసి టిఫిన్ కూడా బయట నుంచే తెప్పించేసానండి. ఆ రోజుకైతే అసలు అవ్వలేదన్నమాట నాకు టిఫిన్ చేయడం కూడా. అందులో ఇంట్లో ఇడ్లీ పిండి కానీ దోశల పిండి కానీ ఉంటే నాకు టిఫిన్ ఈజీ అయిపోతుంది, కానీ ఇలా ఉప్మా చేయాలి ఏదైనా ఇంకో టిఫిన్ ఏదైనా చేయాలి అంటే అస్సలు కుదరదనమాట. అందుకని బయట నుంచే తెప్పించేసాను. అందులో మావాడు కూడా ఉన్నాడు కదా, వాడికేమో ఈ ఉప్మాలు అవి అస్సలు ఎక్కదనమాట. పెసరట్టు కూడా అస్సలు తిండు, బజ్జీలు పూరి బాగా తింటాడనమాట. మా వాడికి ఆయిల్ ఫుడ్ అంటే ఇష్టం. వాడు వచ్చినప్పుడే నేను వాడు ఇంట్లో ఉన్నప్పుడే ఆయిల్ ఫుడ్ అంటే ఏ నూనె సరుకు ఏదైనా వండుతూ ఉంటానన్నమాట, వాడు తింటాడని చెప్పి. మీరు గమనించవచ్చు, వాడు వెళ్ళిన తర్వాత నేను ఆయిల్ ఫుడ్ అనేది చాలా తక్కువ వండుతున్నాను. ఎప్పుడైనా వండినా కానీ నైవేద్యం పెట్టేటప్పుడు బూర్లు అవి తప్ప మేము తినడానికి టిఫిన్స్ కింద వేసుకోవడం చాలా తక్కువైపోయింది. అసలు వాడు వెళ్ళిన తర్వాత మేము టిఫినే చాలా తక్కువగా వండుకుంటున్నాం. మేము ముగ్గురమే కదా, లక్కోడికేమో అంత టిఫిన్ పని ఉండదన్నమాట. ఉదయం ఏది ఉంటే అదే తినేస్తుంది. మాకు కూడా అంత ఇంట్రెస్ట్ ఉండట్లేదు, రాగి జావ కాసుకుని తాగేస్తాను అనమాట. ఎప్పుడైనా ఇంక ఇడ్లీ పిండి దోశల పిండి అవి ఉంటేనే టిఫిన్స్ కింద ఉంటున్నాయి అనమాట. ఇంకా ఆయిల్ ఫుడ్ అయితే చాలా తక్కువ వండుతున్నాను. అంటే షార్ట్ వీడియోలో ఎప్పుడైనా ఇలా ఆయిల్ ఫుడ్ పూరి మొన్న పూరి వేసేటప్పుడు కామెంట్ పెట్టారనమాట, మీరు ఆల్రెడీ లావుగా ఉన్నారు ఆయిల్ ఫుడ్ ఎక్కువ యూస్ చేయకండి అని చెప్పి. ఆ సజెషన్ కూడా మంచిదే. నేను అయినా ఆయిల్ ఫుడ్ ఎక్కువ యూస్ చేయను. అందులో నైట్ టైం అస్సలు వండను అనమాట. మా వాడు వచ్చాడని చెప్పి ఆ రోజు పూరి వేసాను అంతే అండి. పిల్లల కోసం అయితే తప్పదు కదా, పిల్లలు అడిగింది చేసి పెట్టాలి. వాళ్ళు ఇంకా చిన్నపిల్లలు కాబట్టి ఇవి తినాలి అవి తినాలి అని ఏదో ఉంటుంది కదండి, వాళ్ళకి చేసి పెట్టుకోవాలి కదా అని చెప్పి చేశానంతే. ఇంకా దీన్ని తప్పుగా నేనేం చెప్పట్లేదు, నార్మల్గా చెప్పాను అంతే. మళ్ళీ ఇప్పుడు ఈ వీడియో చూసి నేను ఏదో తప్పుగా మాట్లాడుతున్నాను అనుకోకండి, నార్మల్గా చెప్పాను. మా వాడి కోసం చేస్తున్నాను అని చెప్పాను అంతే. అయినా మా వాడు వచ్చిన తర్వాత పాపం వాడికి ఏదైనా వండి పెడదామంటే సరిగ్గా అవ్వనే అవ్వలేదు. ముందు మొన్న విజయవాడకి తీసుకొచ్చాం కదా, ఆ రోజు అంతే పెళ్లి హడావిడిలో పాపం వెళ్ళిపోయాడు. పెళ్లి హడావిడిలో మాకు అటు ఇటు తిరగడం అయిపోయింది. వాడు వచ్చాడు కానీ వాడికి ఏం చేసి పెట్టినట్టు అనిపించలేదు. ఇప్పుడు అంతే వచ్చాడు కానీ పూజకి ఉంటాడు కదా, ఏదైనా పూజ టైంలో ఏదైనా వండుతాం కదా, తింటాడు కదా అన్నట్టు అనుకున్నాను. సడన్గా ఇలా నాకు ఇలా అవ్వడం, పీరియడ్స్ రావడం, అది పూజ చేసుకోలేకపోవడం అలా అయిపోయిందనమాట. ఇంకా ఇప్పుడు పూజకి వచ్చాడు కానీ పూజ టైంకి వచ్చాడు కానీ పూజ చేసుకోవడం అవ్వలేదు. ఇంకా పాపం వాడికి ఏదైనా వండి పెట్టుకుందాము అంటే పీరియడ్స్ టైంలో ఉండిపోయాను. ఇంకా నాకు అస్సలు చేయడం అవ్వలేదనమాట. అయినా మా వాడు పాపం చాలా అర్థం చేసుకుంటాడండి. ఇది కావాలి అది కావాలి అని ఇబ్బంది పెట్టడు. ఏదుంటే అదే తింటానులేమ్మా అంటాడు కానీ సరిగ్గా తినడనమాట. వాడికి ఇష్టమైతేనే తింటాడు, కానీ అడ్జస్ట్ అవ్వడానికి ట్రై చేస్తాడు. అదొకటి నచ్చుతుంది మా వాడిలో, ఎక్కడున్నా అడ్జస్ట్ అవ్వడానికి ట్రై చేస్తాడు. ఎప్పటికైనా ఇప్పుడు కొంచెం ఇబ్బంది పడ్డా తర్వాత ఎక్కడున్నా కానీ అడ్జస్ట్ అవుతూ ఉంటే వాడు అక్కడ మెలగగలడు, అందరిలో కలిసిపోగలడు, అన్నీ తినగలడు అన్న నమ్మకం అయితే ఉంటుంది. నిజంగా మా వాడిని హాస్టల్లో జాయిన్ చేశాక మా వాడు ఉండడు, అక్కడే అసలు ఉండలేడు, వచ్చేస్తాడు అని చాలామంది అనుకున్నారు. మా వాళ్ళల్లోనే అసలు ఉండలేడు అక్కడ అని చెప్పి అనుకున్నారనమాట. కానీ వీడు ఎలా ఉండడం, ఇంత యాక్టివ్గా ఉండడం, ఇంకా హాస్టల్ నుంచి వచ్చేస్తాను ఇలాగా అలాగా అంటూ పిల్లలు ఏడుస్తారు కదండి. మేము వెళ్ళినా కానీ చాలా కూల్గా మాట్లాడడం, చాలా కూల్గా సమాధానం చెప్పడం, ఇలా చూస్తే ఆశ్చర్యపోయారనమాట, వీడేనా ఇంత బాగుంటున్నాడు అని చెప్పి. వాళ్ళనే కాదు నాకు అదే భయం వేసేది, ఎలా ఉంటాడో ఏంటో, జాయిన్ చేసేస్తున్నాను కానీ ఉండగలనా, నేను ఉండగలనా, వాడు ఉండగలడా అని చెప్పి. నేను ఉండగలను అనుకున్నాను కానీ వాడు ఉండగలడో ఉండలేడో అని చాలా భయం వేసింది. కానీ నాకన్నా ఎక్కువ స్ట్రాంగ్ వాడే అనిపించింది. వాడు హాస్టల్కి వెళ్ళిన తర్వాత అర్థమైంది నాకు అది, చాలా స్ట్రాంగ్ మా వాడని చెప్పి. చూసారా మ్యాటర్ ఎక్కడి నుంచో ఎక్కడికో వెళ్ళిపోయింది. టిఫిన్ల దగ్గర స్టార్ట్ అయ్యి ఎక్కడికో వచ్చేసింది అనమాట. ఇలా ఉంటుంది. ఇంకా మా లక్కోడైతే స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత దేవుడి గదంతా డీప్ క్లీన్ చేసుకుని మా లక్కోడికి వంట స్టార్ట్ చేశాను అనమాట. ఉదయం లంచ్ బాక్స్ పెట్టలేదు, అవ్వలేదు. మా లక్కోడు ఏడుపు అనమాట ఆ రోజు. ఉదయం లంచ్ బాక్స్ పట్టుకునే వెళ్తాను నేను, నాకు లంచ్ బాక్స్ కావాలి, నాకు లంచ్ బాక్స్ కావాలని ఏడుస్తూనే ఉంది. ఒక షార్ట్లో పెట్టాను, ఫేస్ అలా ఉందేంటి లక్కోడు అని చెప్పి చాలా కమెంట్స్ వచ్చాయి. అందుకనమాట లంచ్ బాక్స్ మహిమ, లంచ్ బాక్స్ కావాలి, లంచ్ బాక్స్ పట్టుకునే వెళ్తానని చెప్పి ఏడుస్తుంది. ఇంక వాళ్ళ డాడీ ఏదో మబ్బు పెట్టి వ్యాన్ అయితే ఎక్కించేశారు. నేను తీసుకొస్తాను, వెనకాల నేను వస్తాను, అలా బయటికి వెళ్ళొచ్చు ఇలాగా అలాగా అని చెప్పి ఇంకా వ్యాన్ అయితే ఎక్కించారనమాట. ఇంకా లక్కోడు వెళ్ళిన తర్వాత నేను ఇంకా పనులన్నీ చేసుకుని లక్కోడుకు కూడా వంట చేసేసాను. ములక్కాడ పులుసు పెట్టాను అనమాట. పులుసు పెట్టి ఇంకా గబగబా వంట చేసేసి లక్కోడికి అయితే లంచ్ బాక్స్ ఇచ్చేసి ఎలాగో వెళ్తున్నారు కదా అని చెప్పి కిరాణా సరుకులు కూడా రాశాను అనమాట. ఇంట్లో కావాల్సిన సరుకులు అన్నీ రాశాను. ఇంకా పూజకి కావాల్సిన సరుకులు కూడా విడిగా, అంటే నైవేద్యాలకి వండుకునే సామాన్లు కూడా విడిగా తెప్పించేసుకుంటానండి. ఇంట్లో అయితే వాడను, వరలక్ష్మి పూజ కదా, అందుకని మొత్తం పూజకి నైవేద్యాలకి కావాల్సిన ఉండే సరుకులన్నీ కూడా రాశాను అనమాట. లిస్ట్ రాసేసాను. అవన్నీ రాసేసిన తర్వాత ఇంట్లో కోటా బియ్యం అయితే చాలా ఉండిపోయాయి, పాతవి ఉండిపోయాయి అనమాట. మేమేమో మేము మా పొలంలో పండిన ధాన్యం ఆడించుకున్నాం కదా, అవే తింటున్నాము. ఆ కోటా బియ్యం అయితే అలా ఉండిపోయాయి. నూక ఆడిందాం కదా అనుకున్నాను, అన్నీ ఏం చేసుకుంటాంలే అని చెప్పి సగం బియ్యం అయితే పట్టుకెళ్ళిపోయారనమాట. ఈ ఆ బియ్యం పట్టుకెళ్ళి సన్న బియ్యం తెచ్చేస్తాను ప్యాకెట్ అని చెప్పి పట్టుకుని వెళ్ళిపోయారు. సన్న బియ్యం అంటే గిద్ద మైసూరు బియ్యం అండి, బిర్యానీ అది చేసుకోవడానికి ఉంటాయి కదా అని చెప్పి ఒక ప్యాకెట్ అయితే వేయించుకుంటాము. ఇంకా ఇంట్లో ఈ బియ్యం ఉన్నాయి కదా, ఈ బియ్యం ఇచ్చేసి మిగతా డబ్బులు వేసేసి ఒక ప్యాకెట్ తెచ్చేస్తానని చెప్పి పట్టుకెళ్ళారనమాట. ఇంకా లక్కోడికి లంచ్ బాక్స్ ఇచ్చేసి కిరాణా సరుకులు ఇంకా బియ్యం ప్యాకెట్ పట్టుకుని ఇంటికైతే వచ్చేసారు. మా వాడు కూడా హెల్ప్ చేద్దాం కదా అని వెళ్ళాడు అనమాట. ఇంట్లోనే ఉన్నాడు కదా, పిల్లలందరూ వెళ్ళిపోతారు వెళ్ళిపోయారు స్కూల్కి. ఇంకా వాడు ఒక్కడే బోర్గా ఉన్నాడు, అందుకని వెళ్ళమని చెప్పాను. వాళ్ళ డాడీ కూడా, వాడికి కూడా అర్థమవుతుంది కదా, బయటికి వాళ్ళ డాడీ కూడా వెళ్తే ఎలా తెస్తున్నారు ఏంటి అనేది కూడా అర్థమవుతుంది కదా. అందులోనూ మగపిల్లలకి అన్నీ తెలియాలి, అందుకని చెప్పి మా హస్బెండ్ కూడా అప్పుడప్పుడు పంపుతూ ఉంటాను. వాడిని చూడమంటాను, ఎలా ఇచ్చుకుంటున్నారు, ఏం తెస్తున్నారు, ఎలా తెస్తున్నారు అని చెప్పి గమనించమంటాను అనమాట. ఇంకా మా వాడు మా ఆయన అయితే అన్ని సరుకులు ఇంకా బియ్యం ప్యాకెట్ అన్నీ పట్టుకుని వచ్చేసారు. వచ్చేసిన తర్వాత భోజనం చేసేసి బట్టలుంటే బట్టలు మడత పెట్టేశాను అనమాట. నేను చాలా బట్టలు ఉన్నాయండి, పెళ్ళి దగ్గర నుంచి బట్టలు అనమాట అవి. నాకు తర్వాత పూజ పనులు అవి చేసుకోవడం, బట్టలు మడత పెట్టడం అవ్వలేదు. ఇంకా అవన్నీ కూడా మడత పెట్టేసి, సర్దలేదు, అన్నీ మంచం మీద పెట్టేసి మడత పెట్టి మంచం మీద పెట్టేసి ఇంకా టీ అయితే పెట్టేశాను. అప్పటికే టైం నాలుగున్నర అయిపోయిందనమాట. ఉదయం అయితే సోమవారం నేను దేవుడి దగ్గర అంతా సర్దేటప్పటికే పదకొండున్నర అయిపోయిందని చెప్పాను కదా. పూజ అయితే చేసుకోలేదు, సాయంత్రం సంధ్యాదీపం పెట్టుకోవచ్చు కదా. ఇంకా ఆ టైంకి పూజ అది చేసుకోను నేను. పదిన్నర దాటితే మ్యాక్సిమం పూజ చేసుకోనండి. పదిలోపు పూజ అయితే అవుతుంది, లేకపోతే సాయంత్రం సంధ్యాదీపం పెట్టుకుంటానమాట. మా ఆయన్ని అయితే గుడికి పంపేశాను, శివాలయానికి వెళ్ళొచ్చేసారు. సోమవారం కదా, ఇంక ఇల్లు ఎలాగో శుభ్రం చేసుకున్నాం కదా అని చెప్పి ఆయన్ని అయితే గుడికి వెళ్ళొచ్చామన్నాను. ఇంక ఇంట్లో పూజ అయితే అవ్వలేదు, దేవుడి గది అయితే శుభ్రం అయిపోయింది కదా, అన్నీ సర్ది పెట్టేసుకున్నాను కాబట్టి సాయంత్రం పూజ చేసుకోవడానికి ఈజీగానే ఉంటుంది. ఇంకా టీ తాగేసి వాకిళ్ళు పనులు మొదలు పెట్టానమాట. ఈ పనులు ఎంతసేపు పడుతుందంటే ఒక గంట టైం పడుతుంది. అందులో ఈ చీపురుతో తుడడం ఇంకా కష్టం అనమాట. మా వాకిళ్ళకి నెలకొకసారి చీపురు అరిగిపోతూనే ఉంటుంది. నెలకు కూడా కాదు, ఇరవై రోజులకి అరిగిపోతుంది. కానీ నేను నెలలకైనా వాడతాను ఆ చీపురుని. కొంచెం పొడుగంటి చీపురుతో తుడిస్తే తేలిగ్గానే అనిపిస్తుంది, కానీ కొంచెం కొరసయ్యి కొంచెం మురుంగా అయిపోయిందా ఆ చీపురుతో తుడడం మా వాకిలి చాలా కష్టం అనమాట. పని మనిషిని పెట్టుకోవచ్చు కదా అంటారు, పని మనిషిని పెట్టుకునే అంత సీను లేదు. అలా అని వాళ్ళు చేసే పని నాకు నచ్చ నచ్చదనమాట. నేను ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు పెట్టారండి మా లక్కోడు కడుపుతో ఉన్నప్పుడు పెట్టారనమాట. అస్సలు బాగా చేసేవారు కాదు, నాకు నచ్చదనమాట. కాళ్ళకి అలా ఇసుక ఇసుకలాగా తగులుతూ అసలు నీట్గా ఉండేది కాదు. నాకు నేను చేసుకుంటేనే నాకు తృప్తిగా అనిపిస్తుంది, నీట్గా ఉంటుంది. మళ్ళీ మర్నాడు సాయంత్రం తుడుచుకునే వరకు కూడా అలా శుభ్రంగా ఉంటుంది. అందుకని కొంచెం పని ఎక్కువైనా నేనే చేసుకుంటాను. అందులో కొంచెం ఒళ్ళుగా ఉంటాను కాబట్టి పని చేసుకోవడమే బెటర్, కొంచెం తేలిగ్గా అనిపిస్తుంది. ఇంకా ఆ పని కూడా లేకపోతే కూర్చుని ఉంటే ఇంకా డబల్ అయిపోతామని చెప్పి నేనైతే ఎక్కువ పని చేసుకోవడానికే చూస్తానన్నమాట. ఇంకా బయట పనులు లోపల పనులు అయిపోయిన తర్వాత మా ఆయన అయితే బజ్జీలు తెచ్చారు మా వాడి కోసం. నేనైతే ఇంట్లో ఏం చేయలేదు, బయట నుంచి తెప్పించేసాను అనమాట. బజ్జీలు తెస్తే మా వాడు తినకుండా అమ్మ రా తినచ్చు, అమ్మ రా తినచ్చు అని చెప్పి నేను వచ్చే వరకు మొత్తం పనులన్నీ అయ్యి వచ్చే వరకు అలా ఉన్నాడు అనమాట. వచ్చిన తర్వాత మా వాడు నేను తిన్నాము. మా లక్కోడికి అయితే అంతేమి ఇష్టం ఉండదు, ఏదో చిన్న ముక్క పెట్టుకుని వెళ్ళిపోయింది, అలా ఆడుకుంటుంది బయట. ఇంకా నేనైతే అది తినేసి మా లక్కోడికి స్నానం చేయించేసాను. తర్వాత అన్నం కలిపేసి ఇచ్చేస్తే బువ్వ తినేస్తుంది అనమాట. ఇంకా నువ్వు తినే అని చెప్పి నేను వెళ్ళి స్నానం చేసేసి అప్పుడు దేవుడి దగ్గర ఆల్రెడీ అన్నీ సర్ది పెట్టేసుకున్నాను కాబట్టి పూజకైతే ఎక్కువ టైం ఏం పట్టలేదు. చక్కగా ప్రశాంతంగా కూర్చుని ఒక గంట పూజ చేసుకున్నాను. ఉదయం చేసుకోలేదు కాబట్టి శివాష్టోత్తరం ఇంకా శివాష్టకం అన్నీ చదువుకొని ప్రశాంతంగా పూజ కంప్లీట్ చేసుకొని అప్పుడు కోడిని అయితే చదివించడం స్టార్ట్ చేశాను. కరెక్ట్గా ఏడు అయిందనమాట టైము. స్టార్ట్ చేయడమే ఆరు గంటలకి స్టార్ట్ చేశాను. నార్మల్గా ఆరు అయ్యేటప్పటికి ఆరున్నర అయ్యేటప్పటికి పూజ చేసేసుకోవాలి అంటారు. కొంచెం లేట్ అయింది. నాకు బయట వాకిళ్ళు పనులు అవి కొంచెం ఎక్కువగా ఉంటాయండి. ఆ పనులన్నీ చేసుకునేటప్పటికి కొంచెం లేట్ అవుతుందనమాట. ఈవినింగ్ తొందరగా మొదలు పెట్టేసుకుంటే అయిపోతుంది, కానీ నేను మొదలు పెట్టడమే నాలుగున్నర నాలుగు ఆ టైంకి మొదలు పెడతానమాట. ఈ ఎడిటింగ్ వర్క్లు అవి ఉంటే ఇంకా కొంచెం లేట్ అయిపోతుంది. ఈ యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు అయితే కరెక్ట్గా నాలుగు అయ్యేటప్పటికి పనులు మొదలు పెట్టేసేదాన్ని. ఐదు గంటలకి పిల్లలు వచ్చేసేవారనమాట. మా వాడే వెళ్ళేవాడు స్కూల్కి, అప్పుడు ఇంకా లెక్కోడు వెళ్ళేది కాదు. మా వాడు కరెక్ట్గా ఐదు ఐదు పావుకు వచ్చేవాడు. ఆ టైంకి నేను పనులన్నీ చేసుకుని రెడీగా ఉండేదాన్ని అనమాట. ఇంక తర్వాత మా వాడిని చదివించడం అలా ఉండేది. కరెక్ట్గా టైం టు టైం అన్నీ జరుగుతూ ఉండేవి. యూట్యూబ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కొంచెం అటు ఇటు అవుతుంది. ఎందుకంటే మనం ఒక వీడియో తీస్తున్నామంటే మనకి ఒక గంటలో అయ్యే పని రెండు గంటలు పడుతుంది అనమాట. అలా ఉంటుంది. వీడియో వెనక కష్టాలు చాలా ఉంటాయండి. ఏదో చూసి ఈజీగా జడ్జ్ చేసేస్తూ ఉంటారు కొంతమంది, ఇవి కూడా పెట్టాలా ఇది కూడా చేయాలా అని చెప్పి. ఇవి ఇష్టపడే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. నన్ను ఈ ఈ డైలీ రొటీన్స్ చూసి, నా పద్ధతిని చూసి, నేను చేసుకునే విధానాన్ని చూసి, ఇంకా మెయిన్గా వచ్చేసి మా లక్కోడిని చూసి ఇష్టపడి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళేనండి. ఇంకో విధంగా ఇంకో విధంగా వచ్చిన సబ్స్క్రైబర్స్ ఎవ్వరు కాదు. నాకు తక్కువ మంది ఉన్నా పర్వాలేదు, నా ఓన్ కంటెంట్ చూసి వీడియోస్ని ఇష్టపడి సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలండి. వాళ్ళు నాతో పాటే ఉంటారు. నా ఛానల్ ఉన్నంత వరకు నన్ను సపోర్ట్ చేస్తూ మంచిగా కమెంట్లు పెడుతూ ఇలాగే నాతో పాటు ఉంటారండి. అది చాలు నాకు. ఇంకా ఇక్కడ వచ్చేసి మళ్ళీ కూడా అయితే చదవడం అయిపోయింది, హోంవర్క్స్ రాయించడం అయితే అయిపోయింది అనమాట. డైలీ కంపల్సరీ ఆల్ఫాబెట్స్ ఇంకా నెంబర్స్ రాయిస్తూ ఉంటున్నాను. అందులో ఇంకా రానివి కూడా నేర్పిస్తూ ఉంటాను అనమాట.
ఇవి మాత్రం రాయిస్తూ ఉంటే, డైలీ రాయిస్తూ ఉంటే మర్చిపోరు కదా అని చెప్పి డైలీ ఫస్ట్ ఇవన్నీ వచ్చినవన్నీ రాయిస్తాను. తర్వాత రానివి మళ్ళీ ఇంకొకసారి నేర్పిస్తూ ఉంటాను అనమాట. మా లక్కోడికైతే ఫిఫ్టీ నెంబర్స్ తనకు తాను రాయడం వచ్చింది. నేను చెప్తున్నాను, పక్క నుంచి నెంబర్ చెప్తూ రాస్తూ ఉంటే తర్వాత నుంచి తనకు తానే రాసిస్తుంది అనమాట. ఒక ఐడియా వస్తుంది కదా మనం చెప్తూ ఉంటే. ఇప్పుడు one one eleven, one two twelve అని చెప్తూ ఉంటే ఒక ఐడియా వస్తుంది పిల్లలకి. ఇలా తర్వాత వన్ తర్వాత two, two one twenty one అలా ఒక ఐడియా వస్తూ ఉంటే వాళ్ళకు వాళ్ళు రాయడం నేర్చుకుంటారనమాట. మా లక్కోడైతే ఇంతకు ముందు మీద చాలా చాలా బెటర్, రాయడంలో కొంచెం ఫాస్ట్ అయింది. ఇంకా రాయడం కూడా క్లియర్గా రాస్తుంది అనమాట. ఇంకా బెటర్ నే నేర్పిస్తూ ఉంటే ఇంకా బెటర్గా రాస్తుంది, ఇంకా స్పీడ్గా కూడా రాస్తుంది. కానీ ఎక్కువసేపు రాస్తుంటే చెయ్యి నొప్పెడుతుంది, వేలు నొప్పెడుతుందని చూపిస్తుంది. అలా నెమ్మదిగా అలవాటు చేస్తే ఆ నొప్పి పెట్టడం అది కూడా తగ్గుతుంది అనమాట. ఇంకా అన్నీ రాసేసిన తర్వాత వాళ్ళ డాడీకి అయితే పట్టుకెళ్ళి చూపిస్తుంది. కూతురు రాసినవన్నీ చూసి మా ఆయనేమో మురిసిపోతున్నారనమాట. నా కూతురు ఎంత బాగా రాసేస్తుందో, అన్నీ వచ్చేసే నా కూతురికి అని చెప్పి. ఏదైనా సరే చిన్నదైనా పెద్దదైనా పిల్లలు ఏదైనా చేస్తే తల్లిదండ్రులకి అదే కదండి ఆనందం. అందులో కూతుర్లకి చేస్తే తండ్రికి ఇంకెక్కర్లేని ఆనందం వచ్చేస్తుంది అనమాట. మా లక్కోడనే కాదు, ఆడపిల్లలు ఎవరైనా అంతే, తండ్రికి ఆనందపడిపోతారు. ఆడపిల్లలు ఏదైనా చేశారనుకోండి, వాళ్ళు చిన్న పని చేసినా తండ్రికి ఎంతో ఆనందంగా అనిపిస్తుంది. ఆ ఫీలింగ్ని అయితే వర్ణించలేము. నేను లక్కోడు అంటాను కానీ మా ఆయన అయితే లక్కోడు అని పిలరు, లక్కమ్మ లక్కమ్మ అని పిలుస్తారనమాట. అమ్మ అమ్మ అనే పిలుస్తారు, లక్కోడు అని పిలరు. నేనే లక్కోడు అని పిలుస్తాను. మా ఇంట్లో నాకు అలవాటు అయిపోయింది అలా లక్కోడు లక్కోడు అని పిలవడం. మా ఆయన మాత్రం లక్కమ్మ లక్కమ్మ అమ్మ అమ్మ అనే పిలుస్తారు. నాకు ఆ పిలుపు చాలా మనస్తుంది. మా ఆయన అలా పిలుస్తుంటే ఏదో అమ్మని పిలిచినట్టు అనిపిస్తుంది, అదో ముద్దుగా అనిపిస్తుంది. ఆ ఫీలింగ్ నేను పొందలేకపోయాను. మా చిన్నప్పుడే మా డాడీ అయితే చనిపోయారు. నేను one year one and half year ఉన్నప్పుడే మా డాడీ చనిపోయారు. అసలు ఫాదర్ బాండింగ్ ఇంకా ఫీలింగ్ అన్నీ కూడా మిస్ అయ్యాను. మా పిల్లలకైనా నేను మిస్ అయినవన్నీ నా పిల్లలు పొందాలి అనుకుంటాను. దేవుడి దయ వల్ల చల్లగా చూసి నా పిల్లలకి కనీసం వాళ్ళు సెటిల్ అయ్యే వరకు కూడా మా ప్రేమను అందివ్వాలి అని ఒక్కటే అడుగుతాను, ఇంకేం అడగను. ఎందుకంటే నేను మిస్ అయినవి నా పిల్లలు పొందాలి అనుకుంటాను, అంతే, చిన్న స్వార్థం. ఇంకా ఇక్కడ వచ్చేసి లక్కోడిని చదివించడం అయిపోయిన తర్వాత గోధుమ పిండి అట్లయితే వేస్తున్నాను అనమాట. నార్మల్గా చపాతీలు చేద్దాం అనుకున్నాను, అప్పటికే టైం ఎనిమిది అయిపోయిందనమాట. లక్కోడిని చదివించడం అవన్నీ రాస్తూ ఉంటే మేము అలా కూర్చొని మాట్లాడుకుంటూ మురిసిపోయామన్నమాట. మా ఆయన నేను చూసుకుంటూ ఇంక ఇలా చదివిస్తూ ఉండాలి, నెమ్మదిగా అన్నీ అలవాటు చేయాలి, ఇలా చేయాలి అలా చేయాలని మళ్ళీ అక్కడి గురించి మాట్లాడుకుంటూ టైం చూసుకోలేదు నేను. లేకపోతే చపాతీ పిండి కలిపేసి పక్కన పెట్టేద్దును, మర్చిపోయాను అనమాట. అందుకని ఇంకా మా ఆయన చపాతీ వద్దులే గోధుమ పిండి అట్లు వేసి అని చెప్పారు. క్రిస్పీగా బాగుంటాయి ఇవి కూడా. గోధుమ పిండి తీసుకుని దోశల పిండిలాగా కలిపేసుకోవడమే. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని, నేనైతే దీంట్లో ఏ కరాచీనో అవి ఏమీ వేయలేదండి, ఉత్తి గోధుమ పిండితోనే వేసాను అనమాట. గోధుమ పిండి తీసుకొని కొంచెం లైట్గా టేస్ట్కి సరిపడా ఉప్పు వేసేసుకొని వాటర్ వేసుకుని మనం దోశల పిండి ఉంటుంది కదా అలా కలిపేసుకుని అట్లాగా వేసేసుకోవడమే. ఈజీగానే వచ్చేస్తాయి, రేకి కంటుకోవడం అలా ఏమి ఉండదు అనమాట. కాకపోతే కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దోరగా కాలనివ్వాలి. కాలడానికి కొంచెం టైం పడుతుంది.
ఓపిగ్గా వేసుకుని వేడివేడిగా తింటే చాలా బాగుంటాయి. ఇంకా టిఫిన్ అది వేసేసిన తర్వాత అందరం తినేసాము. తినేసిన తర్వాత సామాన్లు ఉంటే తోమేసుకొని చుట్టూ తలుపులన్నీ వేసేసుకొని గదిలోకి వెళ్ళి కమెంట్స్కి రిప్లై ఇచ్చి పడుకోవడమే. ఇంతే ఈ వీడియో. మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.